తిరుపతి లడ్డు వ్యవహారానికి సంబంధించి చంద్రబాబు నాయుడు గారిని సుప్రీంకోర్టు ధర్మాసనం ఒక రకంగా గట్టి క్లాప్తో వాయించేసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళ బ్యాచ్కు కక్కలేక మింగలేక ఇది చాలా వాళ్ళ వాళ్ళు చరిత్ర మర్చిపోలేనటువంటి దారుణమైన అవమానంలేండి. భారతదేశంలో ఎన్ని భాషలు ఉంటే అన్ని భాషల్లోనూ తిడుతున్నారు వాళ్ళను. ఎందుకంటే చాలా చాలా నీచాతి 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 నీచత్వమైనటువంటి కమెంట్స్ చంద్రబాబు నాయుడు గారు చేయడం. సో సుప్రీంకోర్టు చాలా క్లియర్ కట్గా పాయింట్ టు పాయింట్ వాయించేసింది. అయితే దీన్ని జీర్ణించుకోలేకున్నారు. జీర్ణించుకోలేక చంద్రబాబు నాయుడు గారికి అరవీర భయంకరమైనటువంటి భక్తులుగా ఉన్న ఆయన ఆస్థాన నటుడు పవన్ కళ్యాణ్ అండ్ ఆయన ఆస్థానంలోనే ఉన్నటువంటి ఇంకా స్వయాన మరదల వదిన ఏమవుతారు, సొంత భార్య గారి సిస్టరే కదా పురంధరేశ్వరి గారు, ఏపీ బీజేపీ అధ్యక్షురాలు, ఏపీ బీజేపీ అధ్యక్షురాలు. వీళ్ళైతే ఎక్స్ట్రీమ్ వెళ్ళిపోయి సుప్రీంకోర్టునే సుప్రీంకోర్టు మీద కన్నెర్ర చేసేసి సుప్రీంకోర్టుకి ఏం తెలియదని చెప్పి అనేశారు. అసలు సుప్రీంకోర్టు is unfair అని ఒకరు, సుప్రీంకోర్టు కన్ఫ్యూజన్లో ఉందని ఒకరు. బాబోయ్ నాకు ఆశ్చర్యం వేసింది, ఏంటి వీళ్ళు సుప్రీంకోర్టునే అనేస్తున్నారు ఏకంగా. పురంధరేశ్వరి గారు అంటారు మాస్టరు, ఒకసారి మీరు వినండి, తర్వాత ఈ మాటల గురించి మాట్లాడుకుందాం.
All that I want to say is S I T is interrogating. S I T is doing the inquiry. The special investigation team is already there. They're talking to various people there, whoever have been, uh, in, uh, whoever are, uh, have been in the uh, Laddu issue, they're all being interrogated by S I T. S I T will have to come up with its uh, report. So we will all have to wait for S I T. But for the court to say that the chief minister of a state does not have a right to speak, I think is uh, quite unfair, because the C M, as we all know, is the constitutional head of the state and he can talk on issues pertaining to the state. He did not comment on any extraneous uh, issue, but he commented on what was happening in his own state.
అర్థమైందా? కేంద్రాన్ని నడుపుతున్నటువంటి పార్టీకి ఒక రాష్ట్ర అధ్యక్షురాలు చంద్రబాబు నాయుడు గారితో బంధుత్వం ఉంటే సంక్రాంతికి వెళ్ళి గారెలు తిని రావాలి, లేకపోతే సద్దరొట్టెలు తిని రావాలి, ఉగాదికి పోయి పచ్చడి తిని రావాలి, లేదు అంటే ఇక పచ్చడి ఎక్కడ దొరుకుతుందో కొందరు అడిగితే చెబుతారు ఉగాది రోజు.
లేదు అంటే దసరాకి వెళ్ళేసి అమ్మవారికి ప్రార్థనలు చేసి రావాలి వాళ్ళ ఇంటికి పోయి, బంధుత్వం ఉంటే. కేంద్రాన్ని నడుపుతున్నటువంటి ఒక పార్టీకి అధ్యక్షురాలిగా ఉండి సుప్రీంకోర్టు అన్ఫెయిరా? సుప్రీంకోర్టు మాట్లాడింది ఏంటి? మేడం గారు మాట్లాడుతున్నది ఏంటి? సుప్రీంకోర్టు చాలా క్లియర్గా చెప్పింది ఏంటి? అసలు ఏ ఆధారాలతో ముఖ్యమంత్రి గారు ప్రెస్ దగ్గరికి వెళ్ళారు? రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్నటువంటి వ్యక్తికి బాధ్యత ఉండాలి కదా, ఏ ఆధారాలతో వెళ్ళారు? అసలు మీరు పద్దెనిమిదవ తేదీనే మీరు అక్కడ ఏదో జరిగిందని చెప్పి కమెంట్ చేసేసి వారం రోజుల తర్వాత సిట్ నియమిస్తే ఏం ప్రయోజనం? ఎవిడెన్స్తో మాట్లాడాలి కదా, ఏ ఎవిడెన్స్తో మాట్లాడారో మాకు ఆ ఎవిడెన్స్ చూపెట్టండి అనేది సుప్రీంకోర్టు. కానీ ఏమేమంటది సుప్రీంకోర్టు అన్ఫెయిరు, అమ్మ అన్ఫెయిరు, ఒక చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యమంత్రి గారికి మాట్లాడే స్వేచ్ఛ లేదంటుంది. అట్లన్నదా సుప్రీంకోర్టు? ఎప్పుడన్నది మాట్లాడే స్వేచ్ఛ లేదని ఎప్పుడన్నది? ఏ ఆధారంతో మాట్లాడారు? సీఎంగా ఉండి బాధ్యత ఉండాలి కదా అన్నది సుప్రీంకోర్టు. సుప్రీంకోర్టు సీఎంకి మాట్లాడే స్వేచ్ఛ లేదంటుంది, అన్ఫెయిరు. అది మనందరికీ తెలుసు. కాన్స్టిట్యూషనల్ హెడ్ సీఎం ఎప్పుడయ్యారు? కాన్స్టిట్యూషనల్ హెడ్ సీఎం గవర్నర్ కదా, ఈమె అంటుంది, మరి మనకు తెలియదు. బాబోయ్ కొంపదీసి వీళ్ళే కొత్త కొత్త చట్టాలు చేసేసుకున్నారేమో. కాన్స్టిట్యూషనల్ హెడ్ సీఎం ఏమైనా మాట్లాడవచ్చు. సీఎం కాన్స్టిట్యూషనల్ హెడ్ అయితే మరి సుప్రీంకోర్టు ఢిల్లీలో కూర్చొని మిరపకాయ బజ్జీలు అమ్ముకుంటుందా? బడ్డీ కొట్టు ఏమైనా పెట్టుకుందా supreme court? Constitutional head CM అట ఏమైనా మాట్లాడేయచ్చట, సుప్రీంకోర్టు అన్ఫేర్ మాట్లాడద్దని ఎట్లంటది అంటుంది. సీఎం కాన్స్టిట్యూషనల్ హెడ్ అయితే సుప్రీంకోర్టు ఏమైనా కనుక ఢిల్లీలో వండుకొని ఒక బడ్డీ కొట్టు పెట్టుకొని మిరపకాయ బజ్జీలే, అరటికాయ బజ్జీలే, ఉర్లగడ్డ బజ్జీలే, బజ్జీలే, ఆహా బజ్జీలే అని అమ్ముకుంటుందా ఢిల్లీలో? ఏం మాట్లాడుతున్నారు మేడం? అన్ఫెయిర్ అంటే అన్ఫెయిర్, ఏదైనా అట్లా మాట్లాడతారు. తట్టుకోలేకపోతున్నారండి స్వామి. అంత చెత్తంతా మాట్లాడి, చెత్త వ్యాఖ్యలన్నీ మాట్లాడి, అందరూ అన్ని భాషలు వాయించేసరికి ఏం చేయాలో దిక్కు తెలియక ఈ కష్టాలు పడుతున్నారేంటి వీళ్ళు? ఏకంగా సుప్రీంకోర్టు మీదే. రేపు న్యాయవాదులు ఖచ్చితంగా ఈమె వ్యాఖ్యలను కూడా సుప్రీంకోర్టు దృష్టికి తీసుకెళ్ళాలి. పిటిషనర్ల తరపున ఉన్న న్యాయవాదులు ఈ వ్యాఖ్యలను తీసుకెళ్ళాలి. మా మాకు అన్ని పవర్స్ ఉన్నాయి, ఇష్టం వచ్చినట్లు. కొంతమంది కే కాంప్లెక్స్ ఎక్కడన్నా కట్టుకున్నారా వీళ్ళు కూడా? కే ఇండికేట్స్ ఏంటనేది మీకు తెలుసు కదా, కే ఇండికేట్స్ అన్నది. అండ్ చంద్రబాబు నాయుడు గారు వస్తానన్నట్టు బేసిక్గా ఈయన ఏం మాట్లాడుతాడో నాకు నిజంగా అర్థం కాలేదు, అర్థం కాలేదు, అర్థం కాలేదు. సుప్రీంకోర్టు కన్ఫ్యూజన్లో ఉంది అనే పదం అర్థమైంది. పవన్ కళ్యాణ్ అనబడే ఈయన కన్ఫ్యూజన్ గురించి మాట్లాడుతూ ఉన్నారు, సుప్రీంకోర్టు కన్ఫ్యూజన్లో ఉంది. అంతకుమించి ఏం మాట్లాడారో ఒక పదిసార్లు చెవులు సీసం పోసుకొని విన్నా కానీ మనకు అర్థం కాదు ఆయన ఆయన ఏం మాట్లాడతాడు. మీకు ఏమైనా అర్థమైతే ఇది వినండి.
Sir, you like to respond on this?
Comments on yesterday and the issue.
I think it, they said in such a way it was, uh, not, they never said it was not ad- adulterated. Maybe whatever information they have on their hands, I think they commented on that. And the Honorable uh, Supreme Court uh, judges said it was, uh, they didn't say it was unadulterated. They said, uh, regarding the date, there was a confusion which will be cleared. That is one aspect. Uh, but um, so later, I think our state, our government will do, will take it forward. Like, you know, how many, what kind of uh, violations happened in the last five years? It's not just about a Prasad issue. Thank you, sir.
ఏనా బాబోయ్, ఏ ఎట్లా నాయకులు అవుతారో అసలు, ఇటువంటి వాళ్ళని అభిమానించే వాళ్ళు ఎవరు? ఆంధ్రప్రదేశ్ ప్రజల కర్మ కాకుంటే కనీసం అర్థమయ్యేటట్లు మాట్లాడండి రా బాబు. ఏం మాట్లాడుతున్నారు? ఆకీస్ పాక్ పాకీజాక్ ఆకు పాక్ కరేపాక్ ఏందో అంటున్నాడు, ఒక్క ముక్క అర్థమయ్యే చావట్లే. సుప్రీంకోర్టు కన్ఫ్యూజన్లో ఉంది అని ఒక పదం అయితే అర్థమవుతున్నారు. ఇంకా కన్ఫ్యూజన్ ఈయన దగ్గరకు వచ్చి పాఠాలు నేర్చుకోవాలి. లడ్డు ప్రాస అప్పుడు తిరుపతి నుంచి బీఫ్ మాంసం కలిపి, పిగ్ ఫ్యాట్ కలిపి, కౌ ఫ్యాట్ కలిపి లక్ష లడ్డూలు పంపించారు అయోధ్యకి. అప్పుడేమో పునక దయ్యం పట్టినాడు మాదిరి ఊగుతాడు, అప్పుడేమో దయ్యం దయ్యం పట్టినాడు మాదిరి ఊగుతాడు. నిజాల గురించి మాట్లాడరయ్యా అంటే ఏందయ్యా అది? మాట్లాడడంలో కాన్ఫిడెంట్ ఉండదు, వేసే అడుగుల్లో నిజాయితీ ఉండదు. మళ్ళీ ఈయనకు ఆంధ్రప్రదేశ్ కర్మ కాకుండా ఇట్లాంటి వాళ్ళు ముఖ్య ఉప ముఖ్యమంత్రులట, ప్రజల కర్మ కాకుండా ఇట్లాంటి వాళ్ళు నాయకులట. ఏం మాట్లాడాలో అర్థమే కావాలి సబ్జెక్ట్ తర్వాత సంగతి. కానీ ఏంది ఏంది మాట్లాడేది ఏందో ఇది కాదు. ఐదు సంవత్సరాలు వాళ్ళు చేసిన అపచారాలు దీని గురించి మాట్లాడేది ఫస్ట్. అపచారాలు అది ఇది మళ్ళీ ఇప్పుదు చేతులు, మళ్ళీ నీకు ఒక ఎర్ర డ్రెస్ ఒకటి, కాషాయ డ్రెస్ ఒకటి, అది దాన్ని ఒరిజినల్గా దాన్ని ఒక పవిత్రంగా భావించే వాళ్ళు ఉర్రేసుకొని చేస్తారు. ఈయన ఈయన ఒట్టి మీద అవి చూస్తే నాకు తెలిసి ఇటువంటివి కనుక పవిత్రంగా భావించే వాళ్ళు చూసి ఏం కర్మ వచ్చిందిరా బాబు మా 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 సాంప్రదాయానికి అని చెప్పి. నిజంగా సీరియస్లీ సుప్రీంకోర్టు కన్ఫ్యూజన్లో ఉందని ఒకరు, సుప్రీంకోర్టు అన్ఫెయిర్ అని ఒకరు. ఏం నాటకాలు ఆడుతున్నారు స్వామి? ఏం నాటకాలు ఆడుతున్నారు? సుప్రీంకోర్టుకే మాట్లాడే స్వేచ్ఛ లేదు. సిట్టు నియమించి అది వచ్చేంత వరకు ఉండాలి కదా అందరూ అంటున్నారు. అవును మరి బాగా పద్ధతిగా చేస్తూ ఉన్నారు. ఏ పాసుగుల సుప్రీంకోర్టు వాయించిన తర్వాత కకలేకున్నారు. ఇటు ఏమో ఈ ఆస్థాన నటుడు, అటేమో ఆమె. తెలంగాణ నుంచి ఇంకొక ఆమె తక్కువైంది, రావాలి మరి ఇంకా. మరి ఆమె అంది వేనేమో.